ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లాలో ఉన్నాం. ముఖ్యంగా మాచర్ల, మాచర్ల నియోజకవర్గంలో చూసుకుంటే ఈ ఈ ప్రాంతం వాళ్ళకి ఎప్పటినుంచో తాగునీటి సమస్య గానీ, పొలాలకి వాటర్ సమస్య గానీ, నీటి సమస్య ఎప్పటినుంచో ఉంది. ఇక్కడ అసలు నీరే చాలా తక్కువ, పొలాలు పండడం కూడా చాలా తక్కువ. గత నాలుగైదు సంవత్సరాలుగా చెప్పుకుంటే ఇది కరువు ప్రాంతం అనే చెప్పుకోవచ్చు. అండ్ మామూలుగా ఒక దాదాపు పదిహేను సంవత్సరాలుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అండ్ ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఆహ్, గత గత ప్రభుత్వం అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం అంటే కరెక్ట్‌గా ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు ఇక్కడైతే వరికపూడిసెల అని ఒక ప్రాజెక్ట్ అయితే మనకి ఎప్పుడో అనౌన్స్ చేశారనమాట. రీసెంట్‌గా లావు కృష్ణదేవరాయలు గారు పర్మిషన్ తీసుకొచ్చారు. గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర పర్మిషన్ తీసుకొచ్చారు. ప్రాజెక్ట్ మనకు అక్కడెక్కడో లొకేషన్ అయితే ఉంటుందన్నమాట. వరికపూడిసెల అనే ప్రాజెక్టు ఎన్నో దశాబ్దాలుగా ఇక్కడ ఇక్కడ ప్రాంతాల వాళ్ళ కల అనమాట. అంటే వరికపూడిసెల అనే ప్రాజెక్ట్ ఒకటి కంప్లీట్ అయితే మన పొలాలకు నీళ్ళు వస్తాయి, మంచిగా పొలాలు మంచిగా పండుతాయి, మనకు కూడా డబ్బులు వస్తాయి, మన పిల్లలు మంచిగా చదువుకోవచ్చు, ఇక్కడ అందరికీ కొంచెం అభివృద్ధి జరుగుతుందని ఆశ అనమాట. ఎన్నో ఏళ్లుగా ఆహ్, ఇక్కడున్న ప్రా ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఆశ ఏంటంటే వరికపూడిసెల అనే ఒక ప్రాజెక్ట్ అనమాట. తాగునీటికి కానీ క పక్కనే ఒక కరెక్ట్‌గా ఒక నాలుగు కిలోమీటర్ల అవతల కృష్ణానది వస్తున్నా కానీ, సాగర్ జలాలు ఉన్నా కానీ వాడుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న ప్రదేశం ఏదైనా ఉందంటే అది పల్నాడు జిల్లాలో ఉన్న హనుమాపురం తాండాలో ఉన్న ఈ ఊరని చెప్పుకోవచ్చు. అక్కడ మీకు ఎక్కడో ప్రాజెక్ట్ ఉంటే రీసెంట్‌గా ఆహ్, కరెక్ట్‌గా ఎలక్షన్స్ ఇంకొక రెండు రోజుల్లో వస్తున్నాయి అనగా హడావిడి హడావిడిగా ఇక్కడైతే తవ్వేశారనమాట. మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఇదంతా తవ్విన ప్రదేశం అనమాట. ఇది సాధారణంగా ఆహ్, పొలాలు పండించుకునే రైతుల భూమి ఇది. దీనికి పర్మిషన్ కూడా లేదు, అసలు దీనికి ఒక నష్టపరిహారం ఇవ్వలేదు, అసలు ఒక పర్మిషన్ లేదు. ఒక రైతు ఎవరిది పడితే వాళ్ళది ఇలా తవ్వుకుంటూ వెళ్ళిపోయారనమాట అక్కడ దాకా. అంటే ఏంటంటే ఇది చూస్తుంటే ఒక ఏదో ఎలక్షన్ స్టంట్, ఇంకా ఎలక్షన్స్ రాబోతున్నాయి, మనం ఏం చేసామని అడిగినప్పుడు చూపించుకోవడానికి ఇది ఏదో కొంచెం అట్లా అట్లా మొన్న శంకుస్థాపన చేసి ఇక్కడి నుంచి అక్కడి దాకా తవ్వేశారు. అన్- ఇది ఇది చూసుకుంటే కేవలం ఎలక్షన్ స్టంట్ లానే అనిపిస్తుంది అనమాట. ఏంటంటే అదిగో నేను స్టార్ట్ చేశాను, నన్ను మళ్ళీ గెలిపించండి మీరు, నేను మళ్ళీ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానంటారు. అసలు ప్రాజెక్ట్ దగ్గర అయితే అసలు ఇంత కూడా లేదు, పని కొంచెం కూడా జరగలేదు. ఆ, గత ఐదేళ్ల నుంచి ఆయన్ని గెలిపించే గెలిపించడానికి వాళ్ళు అడిగింది కూడా అదే, వరికపూడిసెల అనేది కంప్లీట్ చేస్తానంటే గెలిపించారనమాట. అయితే దాన్ని అసలు కంప్లీట్ చేయకపోగా ఇది ఇప్పుడేదో ఎలక్షన్స్ ముందు కొంచెం ఊరికి అట్లా అట్లా హడావిడి చేసి ఇదేదో నిజంగానే తెస్తున్నట్టు చేశారనమాట. మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి, ఒకసారి చూడండి ఎలా ఉంది. ఇది కేవలం కేవలం ఎలక్షన్కి స్టంట్ లానే అనిపిస్తుంది తప్ప అసలు ఈ ప్రాజెక్ట్ పర్మిషన్ ఏంటి? ఇక్కడ పక్కకే రోడ్డు వచ్చేసింది, మరి ఇక్కడ దాకా తవ్వు పెట్టారు. మరి ఈ పొలం ఆయనకి నష్టపరిహారం ఇచ్చారో లేదో తెలియదు, అసలు ఈ పొలం దగ్గర పర్మిషన్లు తీసుకున్నారో లేదో తెలియదు. ఒకవేళ నిజంగా ఇది పర్మిషన్ తీసుకుంటే వాళ్ళకి నష్టపరిహారం ఎప్పుడు ఇస్తారో తెలియదు. కరెక్ట్గా ఇంకా పది పది రోజుల్లో మే పదమూడు ఎలక్షన్ వస్తుంది. మరి ఇక్కడ చూసుకుంటే పనులు మాత్రం ఇలా ఉన్నాయి. మరి మనం విన్నది ఏంటంటే రీసెంట్గా కృష్ణదేవరాయలు గారు పర్మిషన్ తెచ్చారు ఈ ప్రాజెక్ట్కి అని అన్నారు. మరి ఇక్కడేమో ఎలక్షన్ వస్తుంది కదా అన్నట్టు ఒక నాటకంగా అక్కడ చూడండి, అక్కడ కొంచెం తవ్వి వదిలేశారు, ఇక్కడ కూడా కొంచెం తవ్వి వదిలేశారు అనమాట అక్కడ దాకా. అంతే, ఎవరైనా అడిగితే రేపు ఇదే నేను చేసి మొదలు పెట్టాను, అయిపోతుంది, మీరు మళ్ళీ నన్ను గెలిపించండి అంటే ఇప్పటికి నాలుగు సార్లు ఆయన గెలిపిస్తే ఆయన చేసింది కొంచెం.
సో మీరు కూడా ఆ, ఒకసారి చూడండి. అసలు ఆ ప్రాజెక్ట్ దగ్గర అయితే అసలు ఇంకా ఏమీ స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడైతే ఇలా ఉందన్నమాట Ground Report. మీరు తప్పనిసరిగా ఓటేసే ముందు ఒక్కసారి మీకు ఏదైతే ఇంతకుముందు ఏదైతే హామీ ఇచ్చాడో వరికపూడిసెల, ఐదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఐదేళ్ళు కూడా ఆయనకు ఓటేయాలంటే మీరు ఒక్కసారి ఆలోచిస్తారని అనుకుంటున్నాను.